మిత్రులందరికీ నమస్కారం ఈరోజు అచ్చనూరి కిషన్ అనే నేను ములుగు జిల్లా మెపా అధ్యక్షులుగా నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పిన మెపా రాష్ట్ర అధ్యక్షులు పులి దేవేందర్ అన్న ముదిరాజు గారికి అలాగే రాష్ట్ర కమిటీ బాధ్యులకు మిగతా జిల్లా బాధ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే నా మీద నమ్మకంతో ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్పినందుకు అలాగే మెపాను ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా విస్తరింపజేసి రాష్ట్ర ఆదేశాల మేరకు మెపా రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు సూచ తప్పకుండా ములుగు జిల్లాలో మెపాను బలోపేతం చేస్తానని ఈ సందర్భంగా మరొక్కసారి నాకు బాధ్యతలు అప్పచెప్పిన పెద్దలు పులి దేవేందర్ అన్న గారికి అలాగే రాష్ట్రపతిలందరికీ చేరి పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను జై ముదిరాజ్ జై జై ముందు జై మేప జయ జై పెద్ద పెద్ద జయడు ముదిరాజ్ ముద్దుబిడ్డ యువ రక్తం ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అచ్చలూరి కిషన్ ముదిరాజ్ గారిని ములుగు జిల్లా మేప అధ్యక్షులుగా ఈరోజు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు నియమించడం జరిగింది కాబట్టి ఒక ముందురాజు ముద్దు బిడ్డ మనకు సమవయస్కుడు జాతికి సేవ చేసే గుణం ఉన్నటువంటి అచ్చనూరి కిషన్ గారిని రాష్ట్ర కమిటీ అయినటువంటి ఉపాధ్యక్ష రాజన్న రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి దండు చిరంజీవి గారు అదేవిధంగా సింగారపు రామకృష్ణ అన్న గారు అన్న పెద్దవారు మనకు కాజీపేట నుండి హన్మకొండ జిల్లా అసోసియేట్ అధ్యక్షులుగా ఉన్నారు అన్నగారు అదేవిధంగా ఇక్కడికి బోల్లా రాజు గారు అదేవిధంగా ఈ విధంగా మన రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ముదిరాజు ముద్దు అని కిషన్ గారిని మనం రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా సేవలు చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపునిస్తూ ములుగు జిల్లా అధ్యక్షుడియా అనుభవించే విషయాన్ని తెలియజేస్తుంటూ జాతికి సేవ చేయాలని రానున్న కాలంలో అన్ని మండల కమిటీలు చేయాలని రిజర్వేషన్ సాధన కోసం